తొలిగాడు వచ్చాడు
సోనిగాడు వచ్చాడు ఒరుగుల సింగి సోనిగాడు వచ్చాడు.
ఆహాయ్ కోతిని హానిచ్చో పిల్లవాడ పొదలో కనిపించో.
అవురా సోనిని వాడి తోటు పిల్ల వల్ల మొదలు తోటు
గట్టిగా
తెరయతాన్ తెరయతాన్ తెరయతాన్.
ప్రీతితో నన్ను.
ఓహో సోనిగాడు వచ్చాడు ఒరుగుల సింగి సోనిగాడు వచ్చాడు.
ఆహా సింగీరమ్మనే పిలవగా సేవకు వాడు దిన పిల్ల ఉక్కుసో.
అవురా సింగిరమ్మనే వెళ్ళాక సేవకు పాటు అతను వాడి తోట
అరే పొదుగులో
ఎలగాని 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 ఎలగాని
కంగుగాయల మీద అడవుల్లో కుంటలో.
తొలిగాడు వచ్చాడు ఒరుగుల సింగి తొలిగాడు వచ్చాడు.
ఆహాయ్ కోతిని ఆడించు పిల్లవాడ పొద్దులో కనిపించు.
అవురా నల్లానే మగబోతోనా ఒంటరి బట్టు చల్లగా మెరయోతోనా.
చిల్లులో
అవురా గంగాడి గంగాడి గంగాడి
అల్లాడు నడుమోన అట్టే చుట్టుకుండు.
తొలిగాడు వచ్చాడు ఒరుగుల సింగి తొలిగాడు వచ్చాడు.
ఆహాయ్ పుట్టాకోసిని పెట్టుక ఒక్కరు కత్తి పొద్దున సవరింపగా.
అవురా అవురా పుట్టాకోసి బట్టోట ఒంటరి కత్తి పొద్దున సవరింతోట
అయ్ కొట్టుటారే హంగో సదావా సదావా పట్ట భైలో గనో బిడ్డ తెచ్చుకుండు.
ఎనబట్టే తన బట్టే తొలిగాడు వచ్చాడు ఒరుగుల సింగి తొలిగాడు వచ్చాడు.
జాడాలు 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 వాడవాడలో మహావేడుక తోడుతా.
తొలిగాడు వచ్చాడు ఒరుగుల సింగి తొలిగాడు వచ్చాడు.
ఏ స్వామి ఏ స్వామి ఏ స్వామి
కొడక పులక దొరికేస్తే మీ అక్క కూడా పెట్టేస్తారు కావాలన్నా కొడక పులక బాయ్
ఏ స్వామి ఏ స్వామి ఏ స్వామి పక్క పక్క స్వామి కొంగ పేరు పోతా కొంగ పేరు పోతా కొంగ పేరు పోతాది.
దొంగ పేరు కాదు, మీ ఎవరి పేరు వాళ్ళ
దగ్గరిగా స్వామి దగ్గరగా స్వామి దగ్గరగా స్వామి
జగ్గికే జగ్గికే బాయ్.
జక్కి దగ్గరికి రా.
దగ్గర దగ్గర అవదు కొంగ పేరు పోతా స్వామి. కొంగ పేరు ఊరేసినా ఊరేసినా కొంగ పేరుకు
ఇదంతా దొక్కింది మీ అక్క మొగుడు అని గుడ్డి కొడక.
ఎక్కడ స్వామి? యాడ స్వామి దొక్కింది అది? కానీ బుడదంటే చూడు స్వామి.
ఇది పొడదు అంతే బాయ్.
యాడ బుడు స్వామి?
ఇదే
అది నువ్వు తెచ్చి పుడతా నీ కాదు స్వామి. ఇప్పుడే నేను వచ్చింది ఆట.
ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తున్నారా?
ఇక్కడ స్వామి ఏం చేస్తాను స్వామి? కొంగ పేరు ఊరేసి
ఇట్రా ఇట్రా, ఇక్కడ కొంగ ఉంది, కొడతలు పట్టుకున్నది ఎవరా?
ఆ కూడా నాకు వద్దు స్వామి.
నువ్వే పట్టుకో, నువ్వే పట్టుకో.
ఇదంతా దొక్కింది ఎవరు బాయ్?
అదంతా కాదు స్వామి, అది అక్కడ వద్దులే, అది కలిసి ఉతికిని తగ్గి చేయి, మనం అక్కడ వద్దు.
ఆ కాలం ఏంటి వేసుకో చెప్తా.
మనం ఏంది కథ అక్కడ అవసరం లే.
కాదురా కాలం ఏంటి వేసుకో, నీళ్ళు పోతున్నాయి బాయ్.
వద్దు స్వామి, వద్దు వద్దు. అందించు స్వామి నిమ్మన వద్దు వద్దు.
ఏ కానీ
ఏ స్వామి, శాంతమ్మ శాంతమ్మ పెట్టుకో స్వామి, శాంతమ్మలో శాంతమ్మ పెట్టు.
ఏ శాంతమ్మా ఇలా రెండు అనుకో, నీకు పది నాకు పదహారు పడతాయి.
మీరు పుణ్యాతులు స్వామి, బాధ
పుణ్యాత్ముడు
మీరు పుణ్యాతులు స్వామి.
మగ నేను కోడిపోయిన తిరిగిన మంగడికి వస్తుంది గామనా కొడక.
అదేం కొండ స్వామి, కొంగ పేరు కొంగ పేరు వారింది
మంగ కదా మంగడుకోవచ్చు కదా,
మనకు ఏడ రథం ఏడ తరగదు.
ఏట జరగదా? మంచి నా కొడుకు దొరికినావురా.
ఏ స్వామి, ఎరికిలో ఎరికిలో స్వామి, ఎరికిలో
అంటే మీరు ఎంతమంది వచ్చినారు, ఎన్ని గుడిసెలు తినారు, ఏటి నుంచి ఆడికి తినారు చెప్ప కొడుక చెప్పు.
చెప్తా చెప్తా స్వామి, నీ ఎక్క పక్క తెచ్చుకో స్వామి.
లెక్కల బుక్కు ఏం బుక్ యాసపోతే శివుచ్చ కొడక.
అదే అదే స్వామి, ఎరికిల భాష యాసపోతా స్వామి. నా తొప్పి నీ కడుపులో పెట్టుకో స్వామి.
తప్పా తప్పు
అదే స్వామి, తొప్పి తొప్పే ఎరికిలో యాసపోతా కొంగంది తొప్పే తొప్పే తొప్పే.
తప్పును చెయ్యాలి అడ్డు పెడతాను.
ఏ స్వామి, అదే స్వామి, తగ్గించే స్వామి.
నా తప్పు ఏందా తప్పును
అదే వచ్చిన తావు చెప్తా ఏమి స్వామి, తప్పు కాదు స్వామి, అది కదా స్వామి.
తప్పునరా.
ఫస్ట్ స్వామి, అది కదా అచ్చమ్మ కొత్త కలిగి అచ్చమ్మ కొత్త అచ్చమ్మ కొత్త
ఎవరన్నా అచ్చమ్మ ఉన్నారమ్మా? ఓ
ఏమాడు స్వామి వాళ్ళు?
అచ్చమ్మ కొంత కాదురా, అచ్చమ్మ కుంట.
అదే అదే స్వామి, అచ్చమ్మ కొత్త ఎరికిల భాష యాసపోతా స్వామి.
అచ్చమ్మ కుంట కుంట కుంటనా కొడక, అచ్చమ్మ కుంటరా.
ఏం స్వామి నువ్వు? అదే అదే స్వామి, దాని పక్కన దీని కింద తోపు, దీని కింద తోపు, దీని కింద స్వామి.
దాని పక్కన దాని కింద తోపు, దాని కింద దోసేదా గిరిగిరి తోపు.
అదే అదే స్వామి, దాని పక్కనే మనమడి తోపు, మనమడి తోపు, మనం.
దాని పక్కన మన వాళ్ళు మామిడి తోపు.
అదే అదే స్వామి, ఏ కొంగ చెప్తాం కదా, నోరు సరిగ్గా తిరగదు.
కట్టి మటుకు మంచిగా తెచ్చుకున్నావా?
అంటే నీ చేతికి ఇచ్చే పనికిరాదు స్వామి, నాకు తెలుసులే.
ఏమా
ఫస్ట్ స్వామి, చక్కెర బుక్కు తెచ్చుకున్నావా?
లెక్కల బుక్కు
అదే స్వామి, నా పొలం నా పొలం అట్టే కావాలి ఒకటి. అదే అదే స్వామి,
వీపులరా? ఏం గలాట్ లోపల
అయితే రాసుకో స్వామి.
చెప్ప.
మొట్టమొదట కొత్త కొన మా పెద్ద గుడుసు అరుణాచుడు.
మొట్టమొదట కొత్త కొన ఏడా వారం కూర్చున్నా, అది అది గుడిసమనా
అదే స్వామి,
పెదనాయన గుడిసా గుడిసా అదే
అదే అదే స్వామి, గుడిసే స్వామి. రెండో స్వామి మా చిన్నాయన గుడుసు
గుడిసా అదే
గుడిసే స్వామి. నేను చెప్పింది అదే, నీకు దిక్కు తెల్లా స్వామి.
చిన్నాయన గుడిసె అంటున్నావా?
గుడిసె గుడిసె.
గుడిసా మూడోదే
మూడోది మా పెద్ద గుడుసు గుడుసు.
ఎంతన్నదే గుడిసా.
అదే స్వామి.
నాలుగోదే
నాలుగోది మా చిన్నాయన గుడుసు.
భయపడి వస్తాను ముందే.
నేను భయపడలే స్వామి, నీకు కుదురుతాంది.
ఏం గుడిసా?
నాలుగో స్వామి మా చిన్నది గుడుసు, మా చిన్నది ఒకటి గుడుసు గుడుసు అది ఊసిపోతా ఏం పని స్వామి?
చిన్నది గుడిసా. గుడిసిరా గుడిసా.
మధ్యలో నాది గుడుసు నాది గుడుసు
మీ అవ్వలేదురా సింగ, కొన్ని ఊసిపోయి ఉన్నాయా?
ఉన్నా ఉండాలి. చూసిపోయా స్వామి, వయసు అయిపోయింది.
మీ అవ్వకు మళ్ళీ మెత్తగా సపడిచ్చింది.
వద్దులే స్వామి. సరే స్వామి, ఇక నా సింగిపోయి స్వామి,
సింగే అంటే
నా సింగిపోయి మూడేళ్ళు స్వామి.
సింగే అన్న బిస్కెట్లు తింటుందా?
నా స్వామి, నా సింగ అంటే నా పెళ్ళాం స్వామి.
నీ పెళ్ళామా? ఎట్లుంది నీ పెళ్ళామా?
ముందింత వెనకింత పాత కొత్త స్వామి.
ఏయ్ పాత బట్ట.
అదే అదే స్వామి.
నీ పెళ్ళాన్ని చూపిస్తా, నీ పెళ్ళాన్ని చూపిస్తా, నాకేమిస్తారు కొడక?
సరే సరే నీకా స్వామి, ఏం కాదు తింటావు స్వామి?
చెప్పా. ఏం చెప్తావు? ఎప్పుడే కొడతా
ఆహాయ్ నాలుగాలో తెలుపు
నన్ను
తలవారు అర్థము అది కూసోనయ్యో నాది పిల్లమెక్కడ పోయానయ్యా.
అవురా తెల్లారు సామును అడుగుతూ అయ్యో పెళ్ళామేమన్నా చూపారయ్యా.
స్వామి నాలుగా తెలుపు తోక బూదాక నట్టలు సుక్కుంటాది.
చెప్పరా సింగ. నాలుగు గల తెలుపు కాకపోదాక సుక్కుంటుంది.
తెల్లాత గుడ్డిగా బండ తీస్తే అంటారు స్వామి.
క్యారే
అది పంది స్వామి, పంది
ఎవరు నేనా?
సాయి స్వామి.
సేక్ పట్ట.
అవును స్వామి,
ఆదివారం మసీదు పోతా, శుక్రవారం ముద్దారు తింటా.
వడ్డా స్వామి.
అట్లా నా కొడుకు పంది చూపిస్తారు. పంది
అయితే స్వామి మూడున్నా స్వామి. అయ్ గుత్తికే మూడు అట్లాంటి పచ్చిని దిగితోనయ్యో నాది బెల్లమనే తీరయ్యా.
నాదే పెళ్ళామేమన్నా చూపారయ్యా, సింగేమన్నా చూపారయ్యా.
స్వామి గుత్తికి మూడు రెండు గుడ్డ మీద పదబడి కమ్ము కమ్ముదు కమ్ముదు
గుత్తికి మూడు, రెండు వందల ఒకటి పొలుగు ఉంటుంది.
కమ్ముతు కమ్ముతు పొదగబడింది.
పందే కుటుంబలే.
గుడ్డి పూరేలు కాదు, కమ్ముతు.
అదైతే పెద్దగా ఉంటుంది, కైమంత కొట్టుకొచ్చిన.
అదే చాలా దోషానికి ఆ కమ్ముతు కింద కైమ చేసుకో.
నీ పెళ్ళాన్ని చూపిస్తారా నాయన?
ఆయ్ పట్టాల
ఆహా.
కొట్టాల పీటాల నాది నాది పిల్లం ఎక్కడ పోయా నయ్యో నాది ఇంకే ఎక్కడ పోయానయ్యా.
నాది పెళ్ళాం ఎక్కడ పోయా అయ్యో, నాది ఇంటి ఏమన్నా చూపారయ్యా.